Kiran T V ప్రేక్షకులు నమస్కారం. మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా మాడుగుల గ్రామం, మాడుగుల మండలంలో ఉన్నాం. మనతో పాటు రమేష్ యాదవ్ గారు ఉన్నారు, రైతు. ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడి ఉన్నారు రమేష్ గారు. దీని గురించి అడిగి తెలుసుకుందాం. సార్ ఎలా ఉంది సార్ ఆదిత్య కాల్షియం?
సార్ మంచిగా ఉంది సార్, ఇది మంచిగా ఉంది sir.
మంచిగా ఉందా? Double strength.
Double strength
Okay, మీరు దీంతో పాటు ఆదిత్య mineral mixture వాడున్నారు, ఇది కూడా వాడుతున్నారు.
mineral mixture వాడుతున్నాం సార్. ఇది వాటిలో వాడుతున్నాం.
ఎలా వాడుతున్నారు సార్? ఎంత వాడుతున్నారు?
ఒక హండ్రెడ్ ఎంఎల్ వేస్తాం సార్ ఒక ఆవుకి, ఒక sir daily.
ఒక ఆవుకు హండ్రెడ్ ఎంఎల్. Okay, daily ఎన్ని రోజులు వేస్తారు సార్ అలాగా?
అవును సార్, రోజు రోజు daily evening daily evening దాన వేసేటప్పుడు వేస్తాం, దానాలు వేసేస్తాం.
రోజు వేస్తున్నారా? daily evening వేస్తారు. దాని వేసేటప్పుడు వేస్తారు. అంటే ఎలా ఉంది సార్ వేసిన తర్వాత?
మంచిగానే ఉంది సార్ ఇది.
ఆహా,
ఆవులు తినడం కానీ, లేవడం కానీ, ఉండడం కానీ, పాలు దిగుబడి పెరగడం కానీ మంచిగా ఉంది సార్ ఇది.
మంచిగా.
అవును సార్.
కాల్షియం దేనికి ఉపయోగపడుతుంది మీకు?
బోన్స్కు సంబంధించింది సార్ ఇది.
బోన్స్కు.
ఆవు పడుకోవడం కానీ, లేవడం కానీ, ఈజీగా పడుకోవడం, ఈజీగా లేవడం, ఎనర్జీ మెయిన్ మనకు అదే సార్.
మెయిన్ అదే ఉండాలి. అదే
ఎందుకంటే ఆవులు పెద్దగా ఉంటాయి కాబట్టి ఎనర్జీ కోసం సార్ ఇది.
అవును, ఎనర్జీ కోసం. వెయిట్ ఎక్కువ ఉంటాయి.
వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అట్లా
ఓకే, ఎనర్జీ కంపల్సరీగా. ఆ వీనిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత వాడుతున్నారు, ఎంత వాడుతున్నారు?
సార్. ఈ డైలీ ఈవినింగ్ టైం వేస్తాం సార్. డైలీ mineral mixture ఇది అది ఇది రెండు మిక్స్ చేసి దానిలో మిక్స్ చేసి ఆవుకి వేస్తాం సార్.
డైలీ ప్రతిరోజు ఇది. ఓవరాల్గా కాల్ కాల్షియము ప్లస్ మీరు mineral mixture రెండు ఇస్తున్నారు కదా సార్, రెండు ఇవ్వడం వల్ల పాలు బాగా పెరిగాయా?
అవును సార్, పెరిగాయి సార్.
ఎంత పెరిగాయి సార్ పాలు?
మినిమం లీటర్ పెరిగినాయి సార్ మాకు ఒక ఆవు దగ్గర.
లీటర్ పెరిగాయి. Okay okay. ప్రతి రైతు ఇది ఫీడ్ సప్లిమెంటరీ కాబట్టి దానాలో అయినా డైరెక్ట్ అయినా తాపుకోవచ్చు.
అవును సార్.
కరెక్ట్ కరెక్ట్గా డైరీ మెయింటైన్ చేసేవాళ్ళు mineral mixture plus calcium compulsory ఇవ్వాలండి.